అందరికీ నమస్కారం. ఇవాళ మనం అన్న ప్రేమ అనే కథ గురించి తెలుసుకుందాం. కథ చివరిదాకా వినండి, నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంట్లోకి అడుగు పెడుతూనే ఎదురుగా రౌద్రంగా చూస్తున్న విజయ్ని చూసి హాల్లోనే ఆగింది నీలిమ. నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ రాహుల్తో కలిసి తిరగొద్దని, వాడొక పచ్చి అబద్ధాల కోరు, దొంగ విధవ అంటూ కోపంగా తిట్టడం మొదలుపెట్టాడు. రాహుల్తో బండి మీద చెల్లి నీలిమను చూసిన విజయ్, అన్నయ్య రాహుల్ నువ్వు అనుకున్నట్టు చెడ్డవాడు ఏమీ కాదు, అతను చాలా మంచివాడు అంది నీలిమ. ఓ, వాడి గురించి నువ్వే నాకు చెప్పాలి మరి. నిన్ను ఏదో మాయ మాటలాడి బుట్టలో వేసుకున్నట్టు ఉన్నాడు, నీకేదో మందు పెట్టినట్టు ఉన్నాడు, అందుకే వాడి చెడు కూడా నీకు మంచిలాగానే కనబడుతుంది అన్నాడు విజయ్. అదేం కాదు, నీ పోలీస్ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, అయినా అతనేం నన్ను బుట్టలో వేసుకోలేదు. చెప్పాలంటే నేనే అతన్ని ప్రేమించాను. నన్ను ప్రేమించమని నేను బ్రతిమాలితేనే ఒప్పుకున్నాడు. నీకు కాబోయే బావగారి గురించి వాడు వీడు అని తప్పుగా మాట్లాడితే బాగోదు చెప్తున్నా. నువ్వు అవునన్నా కాదన్నా నా పెళ్ళి రాహుల్తోనే అంది నీలిమ. ఓహో, అంతవరకు వచ్చిందా వ్యవహారం? అయితే నేను చెప్పేది కూడా విను అంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉండగానే సార్ అర్జెంటు మ్యాటర్ అంటూ కానిస్టేబుల్ వచ్చి ఒక ఫోటో ఫైల్ ఇచ్చి సారీ చెప్పి వెళ్ళిపోయాడు. ఆ ఫోటో చూసి విజయ్ నొసలు చిట్లించాడు. కాస్త కోపంగా చెల్లితో, ఆ రాహుల్ పెద్ద మోసగాడు, అమ్మాయిలందరినీ అలాగే ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళే వచ్చి తనకు ప్రపోజ్ చేసేలా చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళతో అన్నీ అయిపోయాక వాళ్ళకి కనబడకుండా మాయమైపోతాడు. ఆ కాంటాక్ట్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఉండదు. చాలామంది కంప్లైంట్ ఇచ్చారు వాడి మీద. వాడి గురించే మేము చాలా రోజులుగా వెతుకుతున్నాం. ఇప్పుడే వాడి ఫోటో డీటెయిల్స్ అన్నీ కూడా దొరికాయి. ఇదిగో చూడు, వాడి అసలు పేరు సాల్మాన్, రాహుల్ కాదు. పేరు మార్చుకొని నీతో ప్రేమ నటించి మా దగ్గర కేసులు కొట్టేయించాలని వాడి ప్లాన్ అంటూ తన దగ్గర కానిస్టేబుల్ ఇచ్చిన ఫోటో వివరాలు చూపించాడు. అది చూసిన నీలిమ షాక్లో కొయ్యబారిపోయింది. నీలిమను చూసి విజయ్ దగ్గరికి వచ్చి ఓదార్చి, ఊరుకో, ఇంక నువ్వు లక్కీ, ఈ అన్నయ్య వాడిని కనిపెట్టగలిగాడు, ఇక మీదట వాణ్ణి మర్చిపోయి హ్యాపీగా ఉండు అన్నాడు. అన్నయ్య, ఇలాంటి విధవని ఊరికే వదిలేయకూడదు. నేను స్టేషన్కి వచ్చి నీకు కావలసిన డీటెయిల్స్ అన్నీ చెప్తాను అని వాడి అడ్రస్ ఇచ్చి తను కూడా వెళ్ళింది. అక్కడ రాహుల్ ఉరఫ్ సాల్మాన్ని చూసిన నీలిమ, ఏరా ఎంత ధైర్యంరా నీకు, అమ్మాయిలను మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేస్తావా? మా అన్నయ్య పోలీస్ అని తెలిసి నన్ను ట్రాప్లో పడేస్తావా? ఆడది అంటే అమాయకురాలు కాదురా, అవసరమైతే భద్రకాళి అయి నిన్ను చంపేస్తుంది అంటూ అతన్ని పట్టుకొని చెడామడా వాయించింది. నీలిమ చేసిన పనికి షాక్లో ఉన్న సాల్మాన్ తన నుంచి విడిపించేందుకు ప్రయత్నం చేస్తుండగా విజయ్ వచ్చి నీలిమ చేతిలో తన్నులు తిన్న సాల్మాన్ని అరెస్టు చేసి స్టేషన్కి తీసుకొని వెళ్ళిపోయాడు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే కథపైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.